హాయ్ అండి.
అమ్మ ఏంటి బయటకు వస్తుంది?
కాసేపు గార్డెన్లో వాకింగ్ చేయడానికి వస్తుందేమో. పద.
అమ్మ టిఫిన్ చేసావా అని అంటే సుమిత్ర పలకకుండా అలా చూస్తుంది. అమ్మ నిన్నే అడుగుతుంది, టిఫిన్ చేసావా అని అంటున్నావు, అమ్మ అని పిలుస్తున్నావు, అసలు నువ్వెవరు అని ఇక్కడ అడుగుతుంది.
నా భార్య
అత్తా అని పిలుస్తున్నావు, నువ్వెవరు బాబు?
ఏమైంది బావా?
సుమిత్ర. మావయ్య, అత్త మమ్మల్ని గుర్తుపట్టట్లేదు. నేను నీతో తర్వాత మాట్లాడతాను. సుమిత్ర పద, మనం లోపలికి వెళ్దాం.
మీరెవరు నా చేయి పట్టుకుంటున్నారు?
సుమిత్ర నేను నీ భర్తని గుర్తుపట్టలేదా, దా లోపలికి వెళ్దాం అనేసరికి సుమిత్ర దశరథతో కలిసి లోపలికి వెళ్తుంది.
ఎవరిని గుర్తుపట్టట్లేదంటే?
మావయ్య మనలో లేడు అంటే మావయ్యకి అత్త గురించి ఏదో కొత్త విషయం తెలిసే ఉంటుంది.
మావయ్యకి తెలిసే ఉంటుంది కదా, ఫస్ట్ అయితే లోపలికి వెళ్దాం పదా, మనం లోపల పోయి మాట్లాడదాం అని చెప్పి దీప కార్తీక్ లోపలికి వస్తారు.
కూడా ఎవరికీ చెప్పకుండా గడప దాటకు.
అందరూ అలా షాక్ అవుతూనే చూస్తారు, అసలు సుమిత్రకు ఏమైందని. ఇక్కడ పారిజాతం
ఉన్న సమస్య చాలదన్నట్టు కొత్త సమస్య వచ్చినట్టుంది.
పిన్ని, సుమిత్ర పద
అని దశరథ్ సుమిత్రను లోపలికి తీసుకెళ్తుంటే ఇక్కడ పారిజాతం జ్యోత్స్నకు మీ అమ్మకు మతిపోయినట్టుంది అని చెప్పేసరికి జ్యోత్స్న అలా చూస్తుంది. అయితే సుమిత్రను లోపలికి తీసుకొచ్చి టాబ్లెట్ ఇచ్చి టాబ్లెట్ వేసుకో సుమిత్ర అని అంటే వేసుకుంటుంది. పడుకో అని చెప్పి తనని పడుకోబెట్టి బయటికి వస్తుంటే దీప కార్తీక్ను చూస్తాడు దశరథు.
డాక్టర్ గారికి ఫోన్ చేసి వెంటనే రమ్మనండి. లేదంటే అమ్మగారిని తీసుకుని మనమే హాస్పిటల్కి వెళ్దాం.
నేను డాక్టర్ గారితో మాట్లాడానమ్మా. ఏమన్నారు? వ్యాధి అనేది అందరిలో ఒకేలా ఉండదు, వాళ్ళ వయసును బట్టి శారీరక సామర్థ్యాన్ని బట్టి రకరకాలుగా ఉంటుందని చెప్పారు. ఇన్ని రోజులు నన్ను బతికించడానికి కూతురు ఉందన్న ధైర్యంతో సుమిత్ర మామూలుగానే ఉండగలిగింది. కానీ శాంపిల్స్ మ్యాచ్ అవ్వలేదని ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి లేనిపోని బెంగ పెట్టుకుంది. కూతురు పెళ్లి చూడకుండానే చచ్చిపోతానేమో అనుకుంటుంది. కూడా వేసుకోవడం మానేసింది, భోజనం చేయడమో మానేసింది. ఇప్పుడు మనుషుల్ని గుర్తుపట్టలేకపోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీ అతను బతికించుకోవాలంటే వెంటనే ఆపరేషన్ చేయించాలి. ఆపరేషన్ చేయాలంటే చూసిన శాంపుల్స్ మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వలేదని డాక్టర్ చెప్పారు. ఎలారా నా భార్యని కాపాడుకోవడం? నీ అత్త ఇంకా బతకదని నాకు తెలిసిపోయిందిరా. మావయ్య గుర్తుపట్టట్లేదు. ఏం చెయ్యాలో ఎవరికీ అర్థం కావట్లేదు. గదిలోనే ఉంది కదా అని వచ్చి చూస్తే కనిపించలేదు. వెతుక్కుంటూ వస్తే బయట ఉంది. మీరు పలకరించకపోతే గేటు దాటి వెళ్ళిపోయేదేమో. ఈ జన్మలో మనం అనుభవిస్తున్న కష్టాలన్నీ ముందు జన్మలో చేసుకున్న పాపాలంటారు. ఇంత ఐశ్వర్యం ఉండి భార్యని కాపాడుకోలేని భర్తగా మిగిలిపోవడానికి ముందు జన్మలో నేను ఏం పాపం చేశాను రా?
నాన్న అలా
నా కంట్లో కన్నీళ్లు చూసి నీ గుండెల్లో పిలుపు బయటకు వచ్చిందా అమ్మా?
చూసావా, నేను నీ తండ్రిని కాకపోయినా కాళ్ళు కడిగి కన్యాదానం చేసినందుకు ఆవేదనగా నాన్న అని పిలిచావు. నాన్న ఇంకా బతకడమ్మా.
సుమిత్రమ్మకేమీ కాదు.
ఏం కాదని ఎలా చెప్తావమ్మా? ఏ ధైర్యంతో చెప్తావు? ఏ నమ్మకంతో చెప్తావు? ఏమైనా ఆపరేషన్ జరుగుతుంది అనే నమ్మకం ఉంటే నా భార్యకేం కాదులే అని ధైర్యంగా ఉండొచ్చు. అసలు కాపాడుకోవడానికి అవకాశం లేని స్థితిలో నేనుంటే ఎలాగమ్మా? భార్య బతుకు మీద ఆశలు పెట్టుకునే మనిషికున్న బెంగ రోగం కంటే పెద్దది. మనిషిని చంపే వరకు నిద్రపోదు. మీ అత్త ఇంకెన్నాళ్ళో బతకదని నాకు అర్థమైపోయిందిరా. భార్యను బతికించుకోలేని భర్తగా మిగిలిపోవడం నేను తట్టుకోలేనురా.
మావయ్య నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను అని ఇక్కడ కార్తీక్ అంటాడు.
నా ఏడుపే నువ్వు చూడలేకపోతే మీ అత్త చావు నేనెలా చూడగలుగుతానురా? ఎంతో మంది దేవతలకు పూజ చేసిందిరా మీ అత్త. ఆ దేవతల్లో ఏ ఒక్క దేవతైనా నేనున్నంతకాలం బతికే ఆయుష్ మీ అత్తకిస్తే బాగుండేది. చూసావా, మీ అత్తకి పూర్ణాయుష్ ఇవ్వాలని కాకుండా నేను ఎంతకాలం బతుకుతానో తెలియకుండా నేను ఉన్నంతకాలం బతికే ఆయుష్ ఇవ్వాలని కోరుకున్నాను. ఎందుకు తెలుసా? మీ అత్త నేను లేకపోతే బతకలేదురా. అది మీ అత్త లేని బతుకు నాకు మాత్రం ఎందుకురా?
మామయ్య పైకి లే మామయ్య అంటే నమ్మకంతో ఇన్ని రోజులు ఉన్నాను, ఇప్పుడు నమ్మకం పోతుందిరా, నిజం చెప్పురా, అసలు మీ అత్తయ్య బతుకుతుందని నాకు మాట ఇవ్వరా.
ఏ ప్రాణం వదులుకుంటావు? ఏ ప్రాణాన్ని కాపాడుకుంటావు? మీరు మీ బిడ్డ ప్రాణాన్ని వదిలేసుకోగలరా?
చేతిలో చెయ్యేసి చెప్పరా, కొంచెం ధైర్యంగా ఉంటుంది.
మావయ్య నువ్వు లే, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, లే మావయ్య లే అని చెప్పి దశరథను లేపుతాడు. దీప నువ్వు వెళ్ళి అత్తను చూసుకో మావయ్య, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం రా మావయ్య అని చెప్పి తీసుకొచ్చి అక్కడ ఉయ్యాలలో కూర్చోబెట్టి కార్తీక్ దశరథతో ఇలా మాట్లాడతాడు.
పెద్ద యుద్ధానికైనా భయపడం. నిద్రను త్యాగం చేస్తాం, సుఖాన్ని త్యాగం చేస్తాం, ఆరోగ్యాన్ని త్యాగం చేస్తాం. ఎవరి కోసం అంటే అన్ని సమాధానాలు ఒక చోటుకే చాగుతాయి. ఆ సమాధానమే కుటుంబం. కుటుంబం కోసం దేన్నైనా వదులుకుంటాం. అలాంటి కుటుంబానికి ఏదైనా సమస్య వస్తే మగాడికి చెప్పేది ఆ ఇంటి ఆడదే. మరి ఆ ఇంటి ఆడదానికి సమస్య వస్తే భార్యకు మించిన ధైర్యం ఆ భగవంతుడు కూడా ఇవ్వలేడేమో మావయ్య. భార్య నీరసంతో పడుకుని ఉంటే భర్త తీసుకునే ఊపిరి కూడా బరువుగానే ఉంటుంది. అలాంటిది భార్య శాశ్వతంగా నిద్రపోతుందనే ఆలోచన ఎంత బాధ పెడుతుందో నేను ఆలోచించగలను.
అర్థం చేసుకుని ఏం చేయగలవురా?
పిల్లలు ఎంతో ఇష్టంగా గాలిపటాలు ఎగరేస్తారు. గాలిపటానికి పిల్లాడికి మధ్య ఒక అనుబంధం మొదలవుతుంది. దాని మీద ప్రేమ పెంచుకుంటాడు. కాసేపటి తర్వాత ఇంటికి వెళ్ళిపోదామని దారాన్ని వెనక్కి తీసుకోవడం మొదలు పెడతాడు.
వాడి ప్రేమ ఆకాశంలో ఉంటే వాడి ఆశల దారం ప్రేమని దగ్గర చేస్తూ ఉంటుంది. కానీ దారం కంటే గాలి బలమైంది, అందుకే దారం తెగిపోతుంది. వాడి ఆశలు తెగిపోయిన దారంలా నేల మీద రాలిపోయినా ప్రేమ అనే గాలిపటం ఆకాశంలో ఎగురుతూ ఎటో పోతూ ఉంటుంది. దాన్ని దక్కించుకోవడానికి అది ఎగురుతున్న వైపే పరిగెడుతూ ఉంటాడు. పరిగెడుతున్న ఆశలకి ఎగిరిపోతున్న ప్రేమలకి మధ్య దూరాన్ని గాలి పెంచుతూ ఉంటుంది. మగాడి జీవితంలో అని సగం పంచుకున్న భార్య కూడా ఆకాశంలో గాలిపటం లాంటిదే మావయ్య. దారం తెగిపోవచ్చు, గాలి దూరాన్ని పెంచొచ్చు, ఇంకేదైనా జరగచ్చు. కానీ ప్రేమను పెంచుకున్న పిల్లాళ్ళలాగే మనం ప్రేమ వెంటపడతాం, ఎలాగైనా కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.
ఎలాగా?
పిల్లాడి పరుగు ఇంకా ఆగిపోలేదు మావయ్య, పరిగెడుతూనే ఉన్నాడు.
ఎక్కడో ఒక చోట ఆగాలి కదా.
నేను ఇంకా అంత దూరం ఆలోచించలేదు మావయ్య. నీకు కాఫీ తీసుకొస్తాను.
రే, ఇప్పుడు అది అవసరమా?
ఇక్కడే ఉంటే నీతో పాటు నాకు ఏడుపు వస్తుంది. వెళ్ళిపోవడానికి ఏదో కారణం కావాలి కదా.
ఒంటరి వాడిని చెయ్యకురా.
అత్త నీతో లేదు, నీలో ఉంది. నువ్వు ఎప్పటికీ ఒంటరివాడివి కాదు మావయ్య. గాలిపటం దొరికే వరకు ఈ పరుగు ఆగదు.
అని కార్తీక్ లోపలికి వెళ్ళి వాళ్ళ అత్త రూమ్లో చూస్తే దీప ఉండదు. దీపేది కిచెన్లో ఉందా, సరే కిందికెళ్ళి చూద్దామని.
చిందా
ఆ దగ్గరికి పోతుందిరా, వంటగదిలో ఉందేమో చూడు.
చూశాను, లేదు.
అయితే బయట ఉందేమో చూడు.
మరి దీప ఎక్కడికి వెళ్ళింది?
డాక్టర్, నా తల్లి మనుషుల్ని కూడా గుర్తుపెట్టట్లేదు.
నేను ముందే చెప్పాను కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని.
ఇంకా లేట్ చేస్తే ఆ మనిషి ఏమైపోతుందోనని భయంగా ఉంది.
బిడ్డని చంపుకుంటావా?
నా తల్లి రుణం నేను తీర్చుకోవాలి.
లే దీపా, ఒక ప్రాణం కాపాడటానికి మరో ప్రాణం పోతుందంటే నేను ఒప్పుకోను.
మీ తల్లి ఇలాంటి పరిస్థితిలో ఉంటే ఇలాగే మాట్లాడతారా?
ఓకే దీపా, ఒక బిడ్డగా నువ్వు నీ తల్లి ప్రాణాలు కాపాడుకోవాలని తాపత్రయపడుతున్నావు. ఒక తల్లిగా కడుపులో ఊపిరి పోసుకుంటున్న బిడ్డని కాపాడుకోవాలని తాపత్రయపడవా?
నా తల్లిని నేను తప్ప ఎవరు కాపాడలేరు.
నీ బిడ్డని నువ్వు తప్ప ఎవరూ కాపాడలేరు.
నా తల్లి నా కళ్ళ ముందుంది.
నీ బిడ్డ నీ కడుపులో ఉంది.
పెంచిన తల్లిని పోగొట్టుకున్నాను, ఇప్పుడు కన్న తల్లిని పోగొట్టుకోలేను.
నీ కూతురు ఎలా అయితే తల్లిదండ్రుల సమక్షంలో పెరుగుతుందో, నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా నువ్వున్నావనే నమ్మకంతో బ్రతుకుతుంది.
నా తల్లిని బ్రతికించుకోవడానికి నాకు వేరే దారి లేదు.
నీ తల్లిని కాపాడితే ప్రాణదాతవవుతావు, నీ బిడ్డని చంపితే హంతకురాలివవుతావు. అన్ఫార్చునేట్లీ అవి రెండు ఒకేసారి జరుగుతున్నాయి. ఇష్టంతో బిడ్డని చంపే తల్లిని నిన్నే చూస్తున్నాను.
నా వల్ల కావట్లేదు డాక్టర్. ప్లీజ్ డాక్టర్, ఆపరేషన్ చేయడానికి ఒప్పుకోండి ప్లీజ్.
నువ్వు బిడ్డని త్యాగం చేయాలనుకుంటున్నావని కార్తీక్ తెలుసా?
లేదు డాక్టర్.
నీ తల్లి కోసం నా బిడ్డని ఎందుకు వదిలేస్తున్నావని కార్తీక్ అడిగితే నువ్వే సమాధానం చెప్తావు? నా బిడ్డని తీయించే హక్కు, చెరిపేసే అధికారం మీకెవరిచ్చారని కార్తీక్ అడిగితే నేనేం చెప్పాలి?
మా బావతో నేనేదో ఒకటి చెప్పుకుంటాను. డాక్టర్, మీరు ఒప్పుకోండి.
సారీ దీపా, నేనే పాపం చేయలేను. నీ భర్త కూడా ఇందుకు ఒప్పుకోడు.
ఇది ఈ రోజటి ఎపిసోడ్ అండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.